రాజుగారి ప్రాపకం. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం ఒక దేశానికి భాస్కరసేనుడనే రాజు ఉన్నాడు. అతనికి ఒక సలహాదారుడు కూడా ఉన్నాడు. అతని పేరు సామాన్యుడు. సామాన్యుడు కేవలం సలహాదారుడిగానే ఉండడం కాదు, రాజ్య భవనంలో చాలా పనులు చూసుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఎంతమందికి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఇంకా ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలి, ఎంతమంది భర్తీ అయ్యారు, వాళ్ళ వాళ్ళ జీతాలు ఏమిటి, వాళ్ళు ఏం పని చేస్తున్నారు, వాళ్ళకి జీతం ఇవ్వడం మంచిదేనా, ఇంకా తక్కువ చేయాలా పెంచాలా, ఇంకా రాజుగారి ఆస్థానంలో చాలా పనులు ఈ సామాన్యుడే చూసుకుంటూ ఉంటాడు. ఇంకా అందుకు రాజుగారు సామాన్యుడి జీతంని మంచిగానే ఉంచుతారు, కానీ అతని ఉద్యోగం మాత్రం రహస్యంగా ఉంచుతారు. ఎందుకంటే ఎవరైనా సామాన్యుణ్ణి మంచిగా చేసుకొని రాజుగారి ఆస్థానంలో వాళ్ళ స్వలాభాల కోసం ఏమన్నా పనులు చేయించుకునే అవకాశం ఉందని రాజుగారు సామాన్యుడి ఉద్యోగంని రహస్యంగా ఉంచుతారు, ఎవరికీ తెలియనివ్వరు. చివరికి సామాన్యుడి భార్యకి కూడా తెలీదు సామాన్యుడు ఇలా రాజుగారి దగ్గర సలహాదారుడిగా పనిచేస్తాడు అని. ఆమెకి కేవలం రాజుగారి ఆస్థానంలో తన భర్త పని చేస్తాడు అనేది మాత్రమే తెలుసు. సామాన్యుడి భార్య పేరు లక్ష్మి. లక్ష్మి ఎప్పుడు సామాన్యుడితో, మనం మాత్రం ఇక్కడే ఉన్నాము, నీ జీవి నీ జీతం ఎప్పుడు ఇంతే ఉంటుంది, నువ్వు నా మాటిని రాజుగారిని అడుగు జీతం పెంచమని, చాలామంది చూడు మన చుట్టుపక్కల వాళ్ళు చూడు ఎంత ఎదిగిపోయారో, కానీ మనం మాత్రం ఇక్కడే ఉన్నాము అని భార్య లక్ష్మి చెప్తూ ఉన్నా కూడా సామాన్యుడు పట్టించుకోడు. మన జీతం ఇప్పుడు మనకి సరిపోతుంది కదా, సరిపోనప్పుడు చూద్దాంలే అని వదిలేస్తాడు ఆమె మాటల్ని వినకుండా. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు లక్ష్మి సామాన్యుడితో ఇలా అంటుంది, చూసావా, అందరూ నీకన్ నీతో పాటు పనిలో చేరిన వారే రాజుగారి దగ్గర, కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఎంత ఎదిగిపోయారు, మనం మాత్రం ఇక్కడే ఉన్నాము, చివరికి మనకి సొంత ఇల్లు కూడా లేదు. అందరూ రాజుగారి దగ్గర కేవలం ఉద్యోగం చేసే డబ్బులు సంపాదిస్తున్నారా? లేదు, అందరూ ఆయన ప్రాపకం పొందుతున్నారు, నువ్వు మాత్రం ఏమీ లేదు, ఏమీ చెయ్యవు, కేవలం నీ పని నువ్వు చూసుకుంటావు వస్తావు. అందరూ రాజుగారికి వారిని రాజుగారిని పొగుడుతారు, వాళ్ళకి తగిన చిన్న చిన్న కానుకలు ఇస్తుంటారు, రాజుగారి ప్రాపకం వల్ల వాళ్ళు ఎంతో ఎదిగిపోతున్నారు, ఎదుగుతున్నారు. నువ్వు మాత్రం ఏమి చెయ్యవు, ఇక్కడే ఉన్నాం, ఇప్పటికన్నా మారు, నీ పద్ధతులని మార్చుకో, మనం కూడా కొంచెమైనా ఎదగాలి, మనకు కనీసం ఒక సొంత ఇల్లైనా ఉండాలి అని లక్ష్మి చెప్తుంది. ఇంకా సామాన్యుడు కూడా నా పద్ధతులను నిజంగానే మార్చుకోవాలేమో అని అప్పటి నుంచి సామాన్యుడు రాజుగారికి రాజుగారి దగ్గరికి వస్తున్న వారిని పరీక్షించడం మొదలు పెడతారు. వారు రాజుగారిని ఏతోని ఏం మాట్లాడుతున్నారు, రాజుగారి వల్ల వాళ్ళు ఏం ప్రాపకం పొందుతున్నారు అని బాగా పరిశీలించి ఈ సామాన్యుడికి చేతనైనంత తను కూడా చిన్న చిన్న కానుకలు రాజుగారికి ఇవ్వడము, ఆయనని మెచ్చుకోవడము ఇలా చేస్తూ వస్తాడు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు భాస్కరసేనుడు మహారాజు తన మంత్రితో ఇలా మాట్లాడతాడు. మంత్రివర్య, సామాన్యుడి గురించి మీకు అంతా చెప్పాను. అతన్ని నేను ఉద్యోగం నుంచి తీసి అతని బాధ్యతల్ని వేరే వాళ్ళకి అప్పగించాలనుకుంటున్నాను అని అంటాడు మహారాజు. మంత్రి ఎందుకు మహారాజా అని అడుగుతాడు. అప్పుడు రాజు, ఎందుకంటే ఇతను ఎందుకో నాకు ఈ మధ్య ఇతని పనిలో పట్టు తగ్గిందనిపిస్తుంది. ఎప్పుడు లేనిది కొత్తగా కానుకలిస్తున్నాడు, అతన్ని పొగుడుతున్నాడు నన్ను. ఎవరైనా ఎందుకు ఇలా చేస్తారు? వాళ్ళ పనిలో సామర్థ్యం తగ్గితేనే కదా వాళ్ళ యజమానిని మెచ్చుకుంటారు, వాళ్ళ యజమానికి కానుకలు ఇస్తుంటారు. కాబట్టి నాకెందుకో ఇతన్ని ఇంకా ఉద్యోగం నుంచి తీయడమే మంచిదనిపిస్తుంది అని మహారాజు అంటాడు. మంత్రి, ఇక కాస్త ఆలోచించండి మహారాజా, అతను ఎందుకు అలా చేస్తున్నాడో మనం తెలుసుకోవాలి, నేను తెలుసుకుంటాను అతన్ని అడిగి అని అంటాడు. ఇంకా మంత్రి భాస్కరసేనుడు మహారాజు చెప్పింది ఇంకా మొత్తము సామాన్యుడికి చెప్తాడు. సామాన్యుడితో, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు కొత్తగా ఎందుకు ఇలా మారిపోతున్నావు, నీ వల్ల నీ ఉద్యోగమే పోయేలా ఉంది అని మహారాజు చెప్పింది మొత్తం సామాన్యుడికి చెప్తాడు మంత్రి. అప్పుడు సామాన్యుడు ఏం చేయమంటారు నన్ను అని తన గోడు మొత్తం చెప్పుకుంటాడు. ఇంకా తర్వాత మంత్రి కూడా రాజుగారికి చెప్తాడు సామాన్యుడి బాధ. ఇంకా రాజు, అవునా ఇలా జరుగుతుందా, అర్హత లేని వాళ్ళు కూడా నా ప్రాపకం పొంది ఇలా అవుతున్నారా, సరే అయితే ఇప్పుడు నేను సామాన్యుడికి ఒక మంచి పెద్ద ఇల్లు కట్టిస్తాను, తన జీతం కూడా పెంచుతాను, ఇంకా నా వల్ల ప్రాపకం ఎవరైతే పొందుతున్నారో వాళ్ళ మీద ఒక కన్నేస్తాను, వాళ్ళు నిజంగానే ఈ ప్రాపకంకి అర్హులా కాదా అని అని మహారాజు చెప్తాడు. ఇంకా మహారాజు చెప్పినట్టే తన మాటలన్నీ నెరవేర్చుకుంటాడు. ఇంకా సామాన్యుడు తన భార్య లక్ష్మి వాళ్ళ సొంత రాజుగారు కట్టించిన ఇంట్లో మంచిగా ఉంటారు. ఇంకా రాజుగారు కూడా వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళ రాజుగారి దగ్గరకు వచ్చిన వాళ్ళని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూ కొంచెం విమర్శంగానే చూస్తూ ఉంటారు. వీళ్ళకి అంత సులభంగా ప్రాపకం ఎవరికి ఇవ్వరు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే మన పని మనం ఎప్పుడు సక్రమంగా మంచిగా చేయాలి ఫ్రెండ్స్. అలా మన పని మనం మంచిగా ఇంకా బెటర్గా ఎలా చేయాలో ఆలోచించాలి. మన పని మనం మంచిగా ఇంకా చాలా బాగా చేస్తే మనం లైఫ్లో ఎదుగుతాం, మన జీవితంలో ఎదుగుతాం. కాబట్టి ఎప్పుడు మన పని మీదే దృష్టి పెట్టాలి. మన పని ఇంకా మంచిగా ఎలా చేయాలి అని ఆలోచించాలి. వేరే వాటి గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేనేమన్నా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.